ఆత్మీయ మిత్రులకు ఆహ్వానం పలుకుతుంది Y G L talks channel. స్వాగతం, సుస్వాగతం. ఇంతకు మునుపు వీడియోలో తిరుమలకు అర్థం తెలుసుకున్నాం. ఇప్పుడు తిరుమల పేరుకు అర్థం తెలుసుకుందాం రండి. తిరుమల పేరుకు అర్థం తెలుసుకొని తిరుమలకెళ్ళి స్వామిని దర్శించుకొని వద్దాము. తిరు అంటే శ్రీ, మల అంటే కొండ, తిరుమల అంటే శ్రీకొండ. శ్రీ అంటే పవిత్రమైన విశిష్టమైన అర్థం, శ్రీకొండ అంటే పవిత్రమైన విశేషమైన కొండ అని అర్థం. ఈ కొండ మీద గోవిందుడు నడయాడిన ప్రదేశం కనుక ఇది అంత ప్రాశస్త్యం. అందువల్లే అంత విశిష్టమైన కొండగా నిలిచిపోయింది పృథ్వీ మీద. ఈ తిరుమల శ్రీనివాస ఆలయము శేషాచలం కొండ మీద ఉంది. ఈ ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి గారు నిర్మించారు. ఇది కలియుగ వైకుంఠంగా పిలువబడుతుంది. ఈ తిరుమల స్వామి యొక్క అద్భుతాన్ని మరి ఒక వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ విషయాన్ని నలుగురికి తెలియజేయండి మిత్రులారా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.